Praise the Lord everyone. ఈరోజు మనం తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానం గురించి మాట్లాడుకుందాం. అయితే ఒక అతనికి ఇద్దరు కుమారులు ఉంటారు. ఆ ఇద్దరి కుమారుల్లో చిన్న కుమారుడు ఏం చేస్తాడంటే తనకు రావాల్సిన ఆస్తిని తన తండ్రిని అడుగుతాడు. అయితే ఆ తండ్రి కూడా ఇద్దరికి సమానంగా ఆ భాగాన్ని పంచిపెట్టేస్తాడు. ఆ పంచిపెట్టిన తర్వాత చిన్న కుమారుడు తనకి ఇచ్చిన ఆస్తి మొత్తాన్ని తీసుకొని వేరే దేశానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఆ దేశంలో తనకు నచ్చినట్టు ఉంటూ తనకి నచ్చింది కావాల్సింది చేసుకుంటూ జీవిస్తూ ఉంటాడు. అయితే తర్వాత తన దగ్గర ఉన్న ఆస్తి మొత్తము, ఆ డబ్బులు మొత్తాన్ని పాడు చేసేస్తాడు. తర్వాత ఆ దేశంలో కరువు వస్తుంది. కరువు వచ్చిన తర్వాత తన తినడానికి ఏముండదు, ఉండడానికి ఉండదు. చాలా కష్టపడతా ఉంటాడు. ఆకలి కోసం చచ్చిపోతూ ఉంటాడు. చాలా ఆకలితో బాధపడతా ఉంటాడు. అయితే తను ఒక దగ్గర పని చేస్తాడు. అది ఏం పని అంటే పందులను మేపడం. ఆ పందులు తినే ఆ పొట్టును కూడా తినాలని అని ఆ కుమారుడు అనుకుంటాడు. కానీ అది కూడా తను తినలేకపోతాడు. తెలుసుకుంటాడు, అదే నా తండ్రి దగ్గర నేను ఉంటే మా దగ్గర చాలామంది పనివాళ్ళు ఉంటారు, తినడానికి కూడా సమృద్ధిగా నాకు దొరికేది అని అనుకుంటా ఉంటాడు. అయితే తను ఆ తప్పు తెలుసుకొని తన తండ్రి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుదాం అనుకుంటాడు. ఏమంటే, నేను నీ రాజ్యమునకు విరుద్ధంగా చేశాను, నీ కుమారుడు అనిపించుకోవడానికి కూడా నాకు అర్హత లేదు, నేను యోగ్యుడను కాను అని చెప్దామని అనుకుంటాడు. కానీ అయితే ఇలా చెప్దామనుకొని తన తండ్రి దగ్గరికి వెళ్తాడు. తన కుమారుడు రావటము చూసి ఆ తండ్రి పరిగెత్తుకొని వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటాడు. అయితే ఈరోజు కూడా మనము ఎంతోమంది మనం దేవుని దగ్గర మనం తలాంతులు పొందుకొని అంతటిని పొందుకొని దాన్ని వృధా చేసి మనం అంతటిని కోల్పోయిన స్థితిలోనికి మనం వెళ్ళిపోతున్నాం. ఈ లోకంలో మనల్ని మనం ఎలా సంతోష పెట్టుకోవాలి, ఏది చేస్తే మనం సంతోషంగా ఉంటామని ఎన్నెన్నో ప్రయత్నాలు మనము చేస్తూ ఉంటాము. కానీ ఏది కూడా మనము సమృద్ధిగా మనం ఏది పొందుకోలేము. ఎందుకంటే దేవుని యొక్క వాక్యమునకు లోబడకుండా విరుద్ధంగా మనము జీవిస్తున్నాం కాబట్టి ఎక్కడ కూడా మనము తృప్తి పొందలేము. కానీ మనం ఎప్పుడైతే గనక దేవునికి లోబడి మన తప్పును మనము తెలుసుకొని మనం మన తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళి మనం అడిగితే గనక, దేవా నన్ను క్షమించు, నన్ను పశ్చాత్తాపడితే గనక దేవుడు మనల్ని ఎన్నటికి తోసివేసే దేవుడు కాదు. నువ్వు నా వాక్యమునకు విరుద్ధంగా చేసావని, నువ్వు అలా చేసావు ఇలా చేసావని మనుషుల్లాగా త్రోసివేసే దేవుడు కాదు. మనల్ని హత్తుకొని ముద్దాడే దేవుడు. కాబట్టి మన తప్పు మనము తెలుసుకొని పశ్చాత్తాపడి దేవుని దగ్గరికి వెళ్ళి దేవుని మహిమార్థమై జీవిద్దాం. ఆమేన్.